Hi అండి, welcome to my channel.
నమస్కారం అండి, నా పేరు బాలాజీ. నేను చేయబోయే రెసిపీ గోధుమ పిండితో గులాబ్ జామ్ అండి. ఒక కిలో క్వాంటిటీ. అది ఎలా చేయాలో ఆ ప్రాసెస్ చూద్దామండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకుంటున్నాను. ఒక కిలో పిండి అండి, జల్లించుకుందాము. మనకు ఏదైనా ఉండలున్నా జల్లించుకుంటే మా బాగుంటుందండి, కొంచెం సాఫ్ట్గా ఉంటుంది పిండి కూడా కలపడానికి. ముందుగా జల్లించుకొని ఒక కిలో పిండి మొత్తం జల్లించుకుందామండి. ఈ రెసిపీ వచ్చి మన సబ్స్క్రైబర్ అడిగిందేనండి, గులాబ్ జామ్ చేయండి అని. మన సబ్స్క్రైబర్ కోసం చేస్తున్నానండి. మా రెసిపీలో ఇంకా ఏరికనే ఉందండి గులాబ్ జాము, కాకపోతే అది రెడీమేడ్ పిండి అండి, ఎంటీఆర్ పిండితో చేశాను. ఇప్పుడు నేను గోధుమ పిండితో చేస్తున్నానండి. చూడండి, మొత్తం ఒక కిలో పిండి అండి, ఫుల్గా జల్లించి అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని వేపుకుందామండి, ఫ్రై చేసుకుందాము. పొయ్యి మీద పొయ్యి వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుందాము. కడాయి బాగా వేడెక్కాలండి, కొంచెం మీడియంగా వేడెక్కాలి. కొంచెం నెయ్యి పోసుకుందామండి. మొత్తం దీనికి వచ్చి అరకిలో వాడుతున్నానండి. కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకుందాము. ఇప్పుడు ఈ పిండి అంతా వచ్చి ఫ్రై చేసుకుందాము. మీడియం ఫ్లేమ్లోనే బాగా లైట్గా హీట్ అయితే సరిపోద్దండి. ఆ పచ్చి వాసన అనేది పోవాలి పిండిది, మాడకుండా నిదానంగా అప్పుడప్పుడు అట్లా కలుపుకుంటా ఫ్రై చేసుకోవాలండి. మనకు ఆ వాసనలో తెలిసిపోద్దండి, పిండి వేగిందంటే బాగా వాసన వస్తుంది, నెయ్యి వాసన. ఆ పిండి వేగి వేపినట్టు కూడా మనకు తెలిసిపోద్దండి. చూడండి, ఆపనే లేదు, కలుపుతూనే ఉన్నాను, ఎందుకంటే అడుగు అంటుకుంటుందని. ఇంకొంచెం నెయ్యి పోసుకుందామండి పైన. ఇంకొంచెం నెయ్యి వేసుకొని ఇంకొంచెం వేపుకుందామండి. మొత్తం అరకిలో తీసుకున్నానండి నెయ్యి దీనికి, గులాబ్ జామున్కి. నెయ్యి వేసుకున్నాక బాగా కలుపుకుందామండి, ఫ్రై చేసుకుందాం. ఆ వాసన అనేది ఇప్పుడే వస్తుందండి ఫ్రై ఫ్రై చేస్తూ ఉంటే. కలుగు బాగా ఫ్రై అయిపోయిందండి. ఇంకొంతసేపు అయితే కలుపుతూనే ఉండాలండి, అడుగు అంటుకుంటుంది.
ఉండలు లేకుండా ఈ మాదిరిగా నెయ్యి అనేది స్ప్లిట్ అవ్వాలండి బాగా. ఇప్పుడు ఇది బాగా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయిందండి. లోపల నుంచి బాగా చూడండి, కలరే మారిపోయింది పిండిది. ఫ్రై అయినట్టు తెలుసు తెలుస్తుందండి. ఈ మాదిరిగా ఫ్రై అయిపోయింది బాగా. ఇంకొంచెం అట్ట ఉంచి తీసేసి తీసేసి ఆరబెట్టుకోవాలండి. ఇది ఒక కిలో కాబట్టి ఇది టైం పట్టద్దండి, నిదానం కలుపుకోవాలైతే. ఒక కిలో కాబట్టి మనం ఫుల్గా ఏపితే అది బాగుంటుందండి. అయిపోయింది, బాగా ఫ్రై అయిపోయిందండి. తీసి మనం ఆరబెట్టుకోవచ్చు. అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని తీసి పక్కన పెట్టుకొని ఆరబెట్టుకుందామండి పిండిని. స్టవ్ ఆఫ్ చేసేసాను. తీసి పక్కన పెట్టుకొని అదే ప్లేట్లో ఇప్పుడు ఫస్ట్ తీసుకున్నా కదండి, అదే ప్లేట్లో వేసి ఆరబెట్టుకుందామండి. పిండి ఆరిన తర్వాత చూడండి బాగా పొడి పొడిలాడుతుంది. పట్టుకుంటే ముద్దలాగా అవ్వాలి. బాగా నెయ్యి అప్లై అయ్యిందండి, బాగా ఫ్రై అయింది. కాలు కేజీ కాలు కిలో మిల్క్ పౌడర్ అండి, మిల్క్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. చిటికెడు ఉప్పు అండి. స్వీట్లో కొంచెం ఉప్పు వేస్తే బాగుంటుందండి టేస్ట్. చిటికెడే చిటికెడు. ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా. పొంగాలి కదండి, అందువల్ల గులాబ్ జామ్కి. కొద్దిగా యాలక్కాయ పొడి అండి, బాగా పొడి చేసి పెట్టుకున్నాను యాలక్కాయలు యాలకులు, ఆ పొడి చల్లుకుందామండి. అంతే అండి. ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలుపుకుందాం బాగా.
పాల పౌడరు, యాలకుల పొడి, ఉప్పు, బేకింగ్ సోడా ఇవన్నీ వేసాం కదండి. బాగా అన్ని పిండికి ఒక కిలో పిండికి బాగా అప్లై అయ్యేటట్టు బాగా కలిపినాక మనం పాలు పోసుకొని కొంచెం కొంచెంగా పిసుక్కోవాలండి పిండిలాగా. ఒక లీటర్ పాలు తీసుకున్నానండి, కాచి పెట్టుకున్నాను. ఆ పాలు వేసి మనం కలుపుకోవాల్సిందేనండి. ముందుగానే కాచి పెట్టాను పాలు. చూడండి, బాగా చిక్కనైన పాలండి. అంతేనండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటా కలుపుకుందామండి. బాగా అప్లై చేసుకోవాలండి. మారుగా కొద్ది కొద్దిగా వేసి బాగా పిసుక్కోవాలండి పిండిని. ఒక లీటర్ పాలు సరిపోతాయండి. దీంట్లో వాటర్ యాడ్ చేయకూడదండి, పాలు వరకే పోసుకొని కలుపుకోవాలి. సగం బాగా కలిసిందండి. ఇంకొంచెం పాలు పోసి ఇంకొంచెం సగం కలవాలండి బాగా. మొత్తం పాలు పోసేసానండి. ఇప్పుడు ఇది పిండి కానీ సరిపోకపోతే ఇంకొంచెం కొంచెం నెయ్యి వేసుకోవచ్చండి దీనిపైన. సరిపోద్ది, ఒక లీటర్ పాలు సరిపోద్దండి. ఇంకొంచెం కొంచెం లూజ్ పడాలంటే నెయ్యి వేసుకుంటే సరిపోద్దండి, నీళ్ళు మాత్రం వేయకూడదు. అంతేనండి, ఒక కిలో పిండి బాగా కలిసిపోయిందండి. ఇది ఈ విధంగా కలిపిన తర్వాత మూత వేసి ఒక అవరు పక్కన పెట్టుకోవాలండి. ఒక గంట సేపు పక్కన పెట్టుకొని తీసుకొని మనం గులాబ్ జామున్ చేసుకోవచ్చండి. బాగా నానాలి పిండి, బాగా కలిపి అయిపోయిందండి. ఇప్పుడు మూత పెట్టి ఒక అవర్ నానబెట్టుకుందామండి. కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నానండి పైన. ఫైనల్గా ఒకసారి బాగా అప్లై చేసి పిసికి మనం మూత వేసి పక్కన పెట్టుకుందామండి. అప్పుడు బాగా సాఫ్ట్గా అవుద్ది, బాగా నాని సాఫ్ట్గా వస్తుందండి మనకి గులాబ్ జామ్. చూడండి, ఎక్కడ పిండి లేదండి, బాగా కలిసిపోయిందండి. అంతే.
అంతేనండి. మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందామండి. ఒక గంట సేపు నానబెట్టుకున్నాక తీసి గులాబ్ జామ్ చేసుకుందామండి. ఈ లోపల మనం పాకం పట్టుకుందామండి. పాకం చేసి పెట్టుకుందాము. ముందుగా ఒక గిన్నె తీసుకుంటున్నానండి. అందులో ఒక కిలో పంచదార అండి. దానికి సమంగానే నీళ్ళు పోయాలండి. ఒక కిలో పిండి, ఒక కిలో పంచదార, ఒక లీటర్ నీళ్ళండి. అదే గిన్నెతో పోస్తున్నానండి. ఏ గిన్నెతో పిండి తీసుకున్నానో అదే గిన్నె సేమ్. ఒకసారి కలిపే కలుపుకుందామండి, అడుగు అంటుకోకుండా ఉంటుంది. అంతేనండి. కలుపుకున్న తర్వాత బాగా బాయిల్ చేసుకోవాలండి. ఆ పంచదార కరిగే కరిగే వరకు బాగా బాయిల్ అవ్వాలి. చూడండి, బాగా బాయిల్ అవుతుందండి, ఉడుకుతుంది. ఇంకొంచెంసేపు ఉడకాలండి ఇది. ఒకసారి కలుపుకున్నాక కొద్దిగా యాలకుల పొడి వేసుకుందామండి. మనం గులాబ్ జాములో కూడా వేసామండి, ఇందులో కూడా కొద్దిగా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. దీనికి మొత్తం వచ్చి యాభై గ్రాములు పట్టి పెట్టుకున్నానండి యాలకులు. అందులో కొంచెం ఇందులో కొంచెం వేస్తున్నాను. కుంకుమ పువ్వు ముందే ఊరేసి పెట్టుకున్నానండి. కొంచెం ఇందులో పోసుకుంటున్నానండి కలర్ కోసం. ఆ ఫ్లేవర్ చూడడానికి కూడా బాగుంటుంది. ఫ్లేవర్ కుంకుమ పువ్వు కాబట్టి బాగుంటుందండి. ఇవన్నీ వేసుకున్నాక కలుపుకుందాము. కుంకుమ పువ్వు లేకపోతే స్కిప్ చేయొచ్చు అండి. అంతే అండి. బాగా కలిపి ఇంకొంచెంసేపు ఉడికిందంటే పాకం తేనె పీక తీగ పాకం వచ్చేస్తుందండి. అది తీసి పక్కన పెట్టుకోవచ్చండి. ఇప్పుడు చూస్తున్నాను, అయినా రాలేదు, కొంచెం కొంచెం ఉడకాలి. అయిపోయిందండి. ఒకసారి కలుపుకొని తీగ పాకం వచ్చిందా లేదో చెక్ చేసుకుందామండి. చూడండి, చెక్ చేస్తున్నాను, వచ్చేసిందండి. మీకు వీడియోలో కనపడుతుందో లేదో, వచ్చింది ఏదో చూడండి. ఒక తీగ పాకం వస్తే సరిపోద్ది. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసి తీసి పక్కన పెట్టేద్దాం.
దీంట్లో నిమ్మకాయ రసం అన్నా వెనిగర్ అన్నా పోయాలండి. తర్వాత పోతాము. కొంచెం కొంచెం చల్లారాలి, చాలా ఉడుకుతుంది. ఎందుకంటే జీరా అనేది గట్టి పడకుండా ఉంటుంది. ఇప్పుడు మాత్రం తీసి పక్కన పెడుతున్నాను. ఇంత లోపల మనం నానబెట్టుకున్న పిండి రెడీ అయిపోయిందండి. ఒక గంట నానబెట్టినాం కదా. ఇప్పుడు అది ఒకసారి బాగా పిసుక్కొని ఉండలు చేయడం స్టార్ట్ చేయాలండి గులాబ్ జామ్కి. ఒక గంట నానింది కాబట్టి బాగా సాఫ్ట్గా వచ్చిందండి. ఈ గిన్నెలో మార్చుకొని బాగా పిసికి గులాబ్ జామ్ చేద్దామండి. చూడండి, ఇలా పట్టి చూడాలండి. గట్టిగా ఉందంటే కొంచెం నెయ్యి అద్దుకొని బాగా పిసికి ఉండలు చేస్తే సరిపోద్దండి. బాగా బాగా మసాజ్ లాగా చేయాలండి. బాగా పిసకాలి పిండిని. చూడండి, నాకు సరిగ్గా రాలేదండి, బాగా పిసుక్కుంటున్నాను నెయ్యి వేసి. ఇప్పుడు బాగా సాఫ్ట్గా అవుతుందండి. నీళ్ళు మాత్రం పోయకూడదండి, మనం అలాగే నెయ్యి అద్దుకొని చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు కరెక్ట్గా బాగా సాఫ్ట్గా వచ్చింది. చూడండి, నెయ్యి అద్దుకొని నెయ్యి అద్దుకొని చుట్టుతున్నాను. అదిగోండి, ఇలా అద్దుకొని చుట్టుకుంటే మనకి గీత పగులు పగులు అనేది కూడా రాదండి. రౌండ్గా వచ్చింది చూడండి. చూడండి, ఈ విధంగా ఉంటే చాలండి సైజు. మనకి బేకింగ్ సోడా అది వేసే కాబట్టి కొంచెం అది ఆయిల్లో వచ్చి ఇంకొంచెం కొద్దిగా పెద్దగా వద్దండి. ఇదే సైజులో అన్నీ చుట్టుకోవాలండి. నేను ఇప్పుడు కొన్ని మాత్రం చూపిస్తున్నానండి, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని కొంతవరకు చూపిస్తున్నాను. ఈ ఒక్క కిలో పిండి మొత్తం ఇదే ఇదే మరి బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలండి. దాన్ని బాగా మసాజ్ చేయాలండి. బాగా మసాజ్ చేసి ఈ విధంగా చుడితే మనకి రౌండ్గా వస్తుంది.
చూడండి, రెండు అయినాయండి. ఇంతవరకు చూపిస్తున్నానండి. ఇప్పుడు పాకంలో వెనిగర్ చెప్పాను కదండి, వెనిగర్ పోసుకుందామండి. ఒక రెండు స్పూన్లు పోయాలండి, జీర గట్టి పడకుండా ఉంటుంది. మీ దగ్గర వెనిగర్ లేకపోతే నిమ్మకాయ అయినా పిండొచ్చండి. రెండు రెండు నిమ్మకాయలు పిండితే సరిపోద్ది. చూడండి, మొత్తం ఒక కిలో అండి, అన్నీ చుట్టు అయిపోయింది. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ చేసి ఫ్రై చేద్దామండి. స్టవ్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందామండి. దీనికి రెండు కిలోలు మంచి నూనె తీసుకుంటున్నానండి. ఆయిల్ రెండు కిలోలు పడుతుంది. అయితే ఆయిల్ వచ్చి మీడియం ఫ్లేమ్లోనే వేడెక్కాలండి. వేడి వేడెక్కినాక ఒక్కొక్కటిగా వేసుకొని మనం ఫ్రై చేయాలి. ఎక్కువ హీట్ అయిందంటే లోపల ఉడకదండి. మీడియంగా లోలో హీట్ అయ్యేటప్పుడే ఒక్కొక్కటిగా వేసుకుందామండి. అప్పుడు ఆ లోపల అనేది కూడా బాగా ఉడకద్దండి. ఈ విధంగా కానీ నిదానం కాల్చుకోవాలి. అయితే చూడండి, ఒక్కొక్కటిగా వేస్తున్నాను. ఈ విధంగా మనకి స్లోగా వేసుకుంటే అన్ని పక్కల కుక్ అవుద్దండి బాగా. లోపల బయట అంతా మెల్ల మెల్లిగా నిదానం కుక్ అవ్వాలి. ఇది ఆయిల్కి అన్ని సమానంగా వేస్తున్నానండి చుట్టూ. ఇది ఒక కిలో క్వాంటిటీ కాబట్టి టైం అవుద్దండి. రెండు రెండు ట్రిప్పులుగా వేస్తున్నాను నేను. చేయగలద్దండి, చూసి వేసుకోండి. నేను అందుకే గెంటితో వేస్తున్నానండి.
సమానంగా చుట్టూ అంతా ఫుల్గా వేసానండి. ఇంకో ట్రిప్ ఉంది, అది కూడా మనం ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఇది ఒకసారి అలా కలుపుకుందామండి మెల్లిగా. చూడండి, బాగా కుక్ అవుతుందండి, ఫ్రై అవుతుంది గులాబ్ జాములు. దీంట్లోనే కొంచెం సైజు పెరగద్దండి, మనం వేసిన సైజు ఒక అయితే ఇది కొంచెం పెరుగు, అది చూడండి ఉబ్బుతుంది. ఈ విధంగా కలుపుకుంటా బాగా కలర్ మారేంత వరకు ఫ్రై చేయాలండి. ఈ విధంగా నిదానంగా ఫ్రై చేస్తే లోపల కూడా బాగా సాఫ్ట్గా ఉంటుందండి కుక్ అయ్యి. మనం బాగా హీట్ అయిన ఆయిల్లో అట్ట వేసి అలా తీసినామంటే లోపల ఉడకదండి, పిండి పిండిగా అట్టే ఉంటుంది. నిదానంగా ఫ్రై ఫ్రై చేస్తే లోపల కూడా బాగా సాఫ్ట్గా ఉడికిపోద్దండి. ఈ విధంగా మాడకుండా కలుపుతూ ఉండాలండి. ఒకే పక్క ఉంటే ఒకే పక్క కుక్ అవుద్ది, అప్పుడప్పుడు అలా కలుపుతూ ఉండాలి. అప్పుడు చుట్టూ బాగా కుక్ అయ్యి రంగు మారద్దండి. చూసారా అండి, ఇలా కలుపుతూ ఉంటే అది కొంచెం కొంచెం కొంచెంగా రంగు మారదు, బాగా ఫ్రై అయినట్టు తెలుస్తుందండి. అంతే అండి, ఇంకొంచెంసేపు ఫ్రై అయిందంటే తీసేయచ్చండి. చూడండి, అప్పుడప్పుడు కలుపుతూనే ఉన్నానండి, ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఆల్మోస్ట్ కలర్ వచ్చేసిందండి, బాగా ఫ్రై అయినట్టు. ఇంకొంచెం ఇంకొంచెంసేపు అలా ఉంచి తీసేయచ్చండి.
అంతే అండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం తీసి ఈ ఉడుకు మీదే ఆ ఉడుకు ఉడుకైన పాకం ఉంది కదండి, ఉడుకులోనే వేయాలండి. బాగా జీరా అనేది జీరా అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది, బాగా పీల్చుకుంటుంది. అది చూడండి, దాంట్లోనే వేసేస్తున్నా ఉడుకులోనే. తీసిన వెంటనే ఆయిల్ డ్రై చేసి అందులో వేసేయాలండి. ఇందులో వేసినాక మనం రెండు గంటలు పక్కన పెట్టాలండి. ఆ జీరా అనేది బాగా గులాబ్ జాములో బాగా ఊరొద్దండి గోధుమ పిండిలో. ఇప్పుడు ఫ్రై అయింది కదండి, ఇందులో బాగా పీల్చుకుంటుంది. రెండు ఉడుకులో ఉంది కాబట్టి జీరా అనేది బాగా పట్టేస్తుందండి దానికి. రెండు అవర్ల తర్వాత చూస్తే మనకు సాఫ్ట్గా వస్తుందండి. ఫస్ట్ రెండు ఫస్ట్ రౌండ్ అయిపోయిందండి. రెండో రౌండ్ వచ్చి వెయ్యాలండి. ఈ వీడియో ఫాస్ట్ పెడుతున్నానండి, లెంత్ ఎక్కువ అవుతుందని. సేమ్ మొదటి వారిగానే ఫ్రై చేసి మనం తీసి అందులో వేసుకోవాలండి. మొత్తం ఒక కిలో అండి, రెండు భాగాలుగా ఫ్రై చేస్తున్నాను. చూడండి, అన్నీ వేసి అయిపోయిందండి. ఈ వీడియో కొంచెం ఫాస్ట్ పెట్టానండి, లెంత్ ఎక్కువ అవుతుందని. ఇది రెండో రౌండ్ మీకు చూపించాలనడానికే ఫాస్ట్ పెట్టానండి. సేమ్ ఫస్ట్ చేసినట్టే సేమ్ అదే ప్రాసెస్. అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలండి. ఇదే ఇదే మరిగా నేను ముందే చెప్పినట్టు లోపల కూడా ఉడకాలండి బాగా సాఫ్ట్గా. అందువల్ల మంట మాత్రం హైలో పెట్టకూడదు, మీడియంలోనే ఉండాలి. ఇదే మరి బాయిల్ అవుతే కలర్ మారిపోద్దండి, మనకి కుక్ అయినట్టు తెలుస్తుందండి. అప్పుడు అది తీసి మనం పక్కన పెట్టుకొని అందులో వేసేసి పక్కన పెట్టుకోవాలండి. రెండు అవర్లు నానాలు అయితే. కానీ ఇది వచ్చి రెండు అవర్లు నానిన తర్వాత టేస్ట్ చేస్తే ఒక డిఫరెంట్ అయిన స్టైల్లో ఉంటుందండి. ఎందువల్ల అంటే యాలకులు నెయ్యి బాగా వేసాం కదండి, ఆ ఫ్లేవర్కి గోధుమ పిండికి బాగా సాఫ్ట్గా భలే ఉంటుందండి.
రెడీమేడ్ ఎంటీఆర్ పిండితో కాకుండా ఈ విధంగా కూడా మనం గోధుమ పిండితో కూడా ట్రై చేయొచ్చండి. ఇంకా చాలా రకాలు ఉన్నాయండి గో గులాబ్ జాములో, అవి రాబోయే వీడియోలో చేసి పెడతానండి. ఇప్పుడు మన సబ్స్క్రైబర్ అడిగిన వల్ల ఇది చేస్తున్నానండి. ఆల్మోస్ట్ కలర్ మారిందండి. ఇది కూడా ఇక్కడ నుంచి స్లో చేశాను, అయిపోయింది. వీడియో స్లో చేశానండి, ఎందుకంటే అయిపోయి అయిపోయింది కాబట్టి. రెండో రౌండ్ కూడా మనకు ఫ్రై అయిపోయింది. అదే విధంగా తీసి అందులో వేసుకుందామండి జీరాలు. చూడండి, అందులో చూసారండి, ఆ డేక్సా చూడడానికే కలర్ఫుల్గా ఉందండి, ఫుల్ నిండగా. ఒక కిలో కాబట్టి చాలా తెలుస్తుంది. ఇవి కూడా మన సబ్స్క్రైబర్లకే ఇద్దామండి. ఇవి కూడా అందరికి వాళ్ళకే ఇవ్వాలని పంచుతున్నా అండి సబ్స్క్రైబర్లకి. తిని ఎలా ఉందో వాళ్ళదో చెప్పాలి కమెంట్లో. ఎంత మాత్రం కమెంట్ చేయాల్సి వస్తాయో చూడాలండి. అంతే అండి, మొత్తం అయిపోయిందండి. ఇది కలుపుకొని రెండు గంటలు నానబెట్టుకుందామండి. బాగా కలిపి బాగా జీరా అబ్జర్వ్ అవుతుంది చూడండి. బాగా కలిపేసానండి. మూత పెట్టి మనం పక్కన పెట్టాలండి. రెండు గంటలు రెండు గంటలు అయినాక చూడాలండి ఎలా ఉందని. ఇప్పుడు రెండు గంటలు అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, బాగా పీల్చుకొని సైజు కూడా మారిపోయిందండి. ఇలా కలుపుకుంటే కిందది పైకి కొంచెం నానద్దండి, అంతే. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. మొత్తం ఒక కిలో క్వాంటిటీ అండి. గోధుమ పిండితో గులాబ్ జామ్ అండి, కలర్ఫుల్గా రెడీ అయిందండి సూపర్గా. ఈ గులాబ్ జామ్ మన సబ్స్క్రైబర్లకే ఇస్తున్నానండి. ఇది టేస్ట్ చేసి ఎలా ఉందో నా కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, ఇంకొక రెసిపీలో కలుద్దామండి.